హాయ్ ఫౌండర్స్, మరి నిన్నటి రోజు అమెరికాలో జనవరి 1 కాబట్టి జనవరి గిఫ్ట్గా మరి ఒక పాపప్ మెసేజ్ అయితే మనకు వచ్చింది. అందులో విషయం ఏముందంటే, మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీకు 2025 సంతోషంగా, ఆరోగ్యంగా మరియు సంపన్నంగా ఉండాలని కోరుకుంటున్నాను. చూడండి, యాస్ సార్ గారు క్లియర్గా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు 2020 అనేది మీకు చాలా సంతోషంగా, ఆరోగ్యంగా, ముఖ్యంగా సంపన్నంగా. మరి దీన్ని అర్థం చేసుకోండి ఫౌండర్, సంపన్నంగా అంటే మీకు ఆర్థికంగా బాగా అభివృద్ధిలో ఉండడం అన్నమాట. మరి అదేవిధంగా శాంతియుత వ్యక్తులు ప్రశాంతతను వ్యాప్తి చేస్తారు, గందరగోళం కాదు. ముఖ్యంగా ఎవరైతే శాంతిగా ఉంటారో, ఎవరైతే ఓపికగా ఎదురు చూస్తారో వాళ్ళు ప్రశాంతతను వ్యాప్తి చేస్తారు. అంటే లేదు కంపెనీలో అప్డేట్ జరుగుతూ ఉన్నాయి, ఈ విధంగా మన లీడర్ చెప్తా ఉన్నారు, యాస్ సార్ మన ముందుకు వచ్చి మాట్లాడారు కాబట్టి మంచి విషయాలు జరగబోతున్నాయి వచ్చే వారం 10 రోజుల్లో, అలా శాంతియుత వ్యక్తులు అయితే చెప్పడం జరుగుతుంది. గందరగోళం కాదు. గందరగోళం అంటే కొంతమంది ఉన్నారు, ఏంటంటే ఎస్ క్రిస్మస్ అన్నారు రాలేదు, మళ్ళీ జనవరి అన్నారు రాలేదు, ఇంకా ఎప్పుడు అవుతుందో, ఇంకా కొంతమంది మాటలు బట్టి 3 నెలలు పడుతుందో 6 నెలలు పడుతుందో ఇలా మాట్లాడడం జరుగుతుంది. అది గందరగోళం అంటారు దాన్ని. సో ఒక జరిగే అప్డేట్స్ బట్టి ఒక బేసిక్ నాలెడ్జ్ లేకుండా ఏదంటే అది చెప్పడం మరి పద్ధతి కాదు. దాన్ని బట్టే ఇలా ప్రశాంత వ్యాప్తి చేయండి కానీ గందరగోళం చేయకండి అని ఇండైరెక్ట్గా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఆత్మవిశ్వాసం ఉన్నవారు విమర్శించరు, ఉద్ధరిస్తారు. మరి ఒక ఇంటర్నేషనల్ కంపెనీ మరి అందులో భాగస్వామ్యం ఒక ఫౌండర్స్ లాగా మనం ఉంటే ఎంతో హుందాగా ఉండాలి. కాబట్టి ఎవరికైతే ఆత్మవిశ్వాసం కంపెనీపై ఉంటుందో, ఎవరికైతే కంపెనీపై నాలెడ్జ్ ఉంటుందో వాళ్ళు విమర్శించరు. అంటే ఏ విషయం జరుగుతున్నా దాన్ని పాజిటివ్గా తీసుకుంటారు తప్ప దాన్ని నెగిటివ్గా అసలు మాట్లాడరు. మరి వాళ్ళు ఉద్ధరిస్తారు. అంటే ఖచ్చితంగా కంపెనీపై జరిగే అప్డేట్స్ని బట్టి సరేలే ముందు వస్తుందిలే అంటే ఇక్కడ నెగిటివ్ ఉన్న వాళ్ళకు పాజిటివ్ ఉన్న వాళ్ళకు ఒకటే తేడా. నెగిటివ్ ఉన్న వాళ్ళు నిన్న రాలేదు మొన్న రాలేదు అని బాధపడడం తప్ప వాళ్ళ దగ్గర ఇంకా ఏముండదు. అదే పాజిటివ్ వాళ్ళు రేపు వస్తుంది అనే ఆశతో జస్ట్ ఈ మధ్యలో ఒక చిన్న ఆలోచన మాత్రమే అది. కాబట్టి దానికోసమే ప్రత్యేకంగా ఈ మెసేజ్లో ఈ రెండు వాక్యాలు చెప్పడం జరిగింది. ఎవరైనా మీ కాంతిని మసకబారడానికి ప్రయత్నించినప్పుడు చీకటి విమర్శకుల నుంచి కాకుండా విమర్శకుల గురించి మాట్లాడుతుందని గుర్తుంచుకోండి. కాబట్టి ఎవరైనా మీకున్న హోప్స్ను, ఆశలను మరి నీరు గార్చడానికి ప్రయత్నం చేసేటప్పుడు ఖచ్చితంగా వాటి నుంచి మీరు జాగ్రత్తగా ఉండండి అనే వేలో చెప్తున్నారు. ముఖ్యంగా నాకు కూడా కాల్స్ వస్తూ ఉంటాయి. దాదాపు 10కి 7-8 మంచి కాల్స్, ఓకే హోప్గానే ఉంటారు. కానీ ఒకరిద్దరు వాళ్ళతో అన్నారు, వీళ్ళు అన్నారు, ఇప్పట్లో రాదంట అది ఇది అన్నప్పుడు నిజంగా కొంచెం డిసప్పాయింట్ అయితే కలుగుతుంది మనకు. సో అలాంటి మాటలు మీరైతే పట్టించుకోవద్దు. ప్రపంచాన్ని మార్చడానికి నేను మండిపడ్డాను అంటే చాలా మరి మార్చాలని తాపత్రయంతో యాష్ సార్ ఉన్నాడంట. కాబట్టి దానికోసం మరి ఎంతో కష్టపడుతూ ఉన్నాడు. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? నా ప్రేమ మరియు గౌరవంతో యాష్ ముఫరే సార్. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ చూడండి, ప్రపంచాన్ని నేను మార్చడానికి నేనైతే నా వంతు శాయశక్తులా ప్రయత్నిస్తూ ఉన్నాను, మీరు సిద్ధంగా ఉన్నారా అని మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి మ్యాక్సిమం మరి మీరు సిద్ధంగా ఉన్నారా, నేను మార్చడానికి ప్రయత్నిస్తున్నాను అని ఎప్పుడైతే సార్ చెప్పాడో క్లియర్గా ఇండికేషన్స్ మరి మన ముందుకు రాబోతున్నాయని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అది ఈ ఈ ఈ పాయింట్స్ను జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ఫౌండర్స్. ఇంకా ఏం చెప్పారంటే, మీ జీవిత కథను రాసేప్పుడు మరెవరికి కలం పట్టుకొనివ్వకండి. మరి మీరు సరే ఎన్ని రోజులు ఎలా ఉన్నారో తెలియదు, ఇప్పుడు ఫౌండర్షిప్ మరి ప్రపంచవ్యాప్తంగా ముందుకు రాబోతుంది. కాబట్టి ఎప్పుడైతే మీ జీవిత కథ ఇప్పటి నుంచి మరి అందంగా భారీగా రాసుకోబోతున్నారో మరి వేరే వాళ్ళకి ఇవ్వకండి. ఎందుకంటే వేరే వాళ్ళు అదన్నారు ఇదన్నారు, మరి అట్లా మాట్లాడుతున్నారు ఇట్లా మాట్లాడుతున్నారు. సో ఈ విధంగా మీ జీవితంలో విషయాలను వేరే వాళ్ళకి అసలు అవకాశం ఇవ్వకండి. మీరు విఫలం కాలేరని తెలిస్తే మీరు ఎన్ని ప్రయత్నాలు చేస్తారు? ఎస్, అస్సలు విఫలం కారు, మీరు సక్సెసే కాబోతున్నారు. మేము మీకు ఆనందం, భద్రత, శాంతి మరియు విశ్వాసాన్ని కోరుకుంటున్నాం. కాబట్టి మన వరకు మరి కంపెనీ పరంగా, యాసర్ పరంగా ఆనందం, మన భద్రత, మన శాంతి, మన విశ్వాసం ఖచ్చితంగా ఇవన్నీ అయితే చూడండి ఇందులో మొత్తం మరి కంపెనీ కానీ యాసర్ కానీ మన కోసం మరి ఎన్నో చేయబోతున్నారని క్లియర్గా అర్థమవుతూ ఉంది. మీరు ఎప్పుడైనా గమనించారా, సంతోషంగా ఉన్న వ్యక్తులు ఇతరులను కూల్చివేయరు. ఎవరైతే హ్యాపీగా ఉంటారో వాళ్ళు కనీసం ఇతరులను మాట్లాడే ప్రయత్నం చేయరు. సురక్షితమైన వ్యక్తుల ఇతరుల విజయాన్ని ఎదుర్కొంటారు. కాబట్టి ఎవరైతే మన మాటలపైన మన కంపెనీ పైన బలంగా ఉంటారో వాళ్ళు హ్యాపీగా మనం గెలవబోయే విజయాన్ని మరి సంబరాలు చేసుకుంటారు. కాబట్టి మరి మెసేజ్ని బట్టి యాసర్ క్లియర్గా మరి ఇంత నేనైతే చేస్తున్నాను, మీరు సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడైతే మన బ్యాక్ ఆఫీస్లో మెసేజ్ వచ్చిందో ఫౌండర్స్ ఖచ్చితంగా చాలా తొందరగా చాలా మరి విజయం అనేది మనం సాధించబోతున్నాం. కాబట్టి పక్కన వాళ్ళ మాటలు అనవసరంగా వదిలేసి ఈ క్షణాలను ఆస్వాదించడం నేర్చుకోండి, ఓకేనా? ఇంకా మరి ముందు నెక్స్ట్ ఓఎస్లో ఏ పాపప్ వస్తుందని మళ్ళీ ఎదురు చూద్దాం. ఓకే, thank you founders. జై ఆస్మఫర్ సార్, జై ఆన్ ప్యాసివ్.